రేపు బుధవారం రోజున ఈ ఆకుని కాలిస్తే చాలు, అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మీ జాతక దోషాలు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీరు అనుకున్న పని అనుకున్న సమయానికి జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా ఈ ఆకుని కాల్చండి. బుధవారం పూట ఎవరైతే ఈ ఆకుని కాలుస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. అసలు ఈ ఆకుని కాల్చాలి, అలానే కాకుండా బుధవారం ఏ పనిని చేస్తే మనకు మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక బుధవారం మనం గణపతిని పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటేనండి గణపతిని అంటే కొలుస్తూ ఉంటాం. కాబట్టి గణపతికి అంకితం చేయబడే రోజు బుధవారం. అలానే కాకుండా లక్ష్మీదేవిని కూడా మనం పూజించుకోవచ్చని పురాణాలు చెబుతున్నాయి. కావున ఏంటంటే కనుక ఈ రోజు ఈ పరిహారం అండి, ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకుని కాల్చడం వల్ల సమస్త పాపాలతో పాటు అనేక రకాల జాతక దోషాలు పోతాయి. మనం చేసే ప్రతి పని కూడా మనకు సక్సెస్ అవుతుంది. అనుకున్న పని అనుకున్న సమయానికి జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ ఆకుకు అంతటి శక్తి ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు ఈ ఆకుతో ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. అసలు మనం ఏంటంటే కనుకనండి బుధవారం రోజున మీరు అంటే ముఖ్యంగా గణపతికి ఒక చిన్న దీపమైనా సరే పెట్టాలండి. విపరీతమైన ఆటంకాలు అడ్డంకులు వస్తున్నాయి, ప్రతి పని కూడా సక్సెస్ అవ్వటం లేదు, పనులు పెండింగ్లో పడిపోతున్నాయి, పనుల వల్ల చాలా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి విఘ్నాలు లేకుండా, పనులు ఆటంకాలు అడ్డంకులు లేకుండా చక్కగా అంటే ఇవన్నీ కూడా తొలగిపోయి పనులు మీకు అనుకూలించడంతో పాటు అభివృద్ధి కూడా ఉండాలి అని కోరుకునేవారు మాత్రం బుధవారం రోజున గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఇలా దీపం పెడితే మాత్రం మీకేంటంటే కనుక మంచి జరుగుతుంది, గణపతి అనుగ్రహం కలుగుతుందన్నమాట. దగ్గరలో ఒకవేళ గణపతి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళేసి మీరు ఏంటంటే కనుకనండి గణపతిని అంటే పూజించడం వల్ల ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. గణపతికి ఇలా ఏంటంటే కనుక అభిషేకం చేయటం, లేకపోతే గణపతిని ఆరాధించడం, పూజించడం, గణపతి ఆలయాలలో అంటే దాన ధర్మాలు చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. మీకు ఎలా వీలుంటే అలా చేసేసుకోండి, ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇంట్లో ఈ విధంగా గణపతిని పూజించడం, ఆరాధించడం చేస్తే చాలా మంచిది. కొబ్బరి నూనె దీపం ఏంటంటే కనుక గణపతికి చేరుతుంది కాబట్టి వీలుంటే కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక గణపతికి నమస్కారం చేసుకోండి. బుధవారం పూట మనం ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, బుధుడి యొక్క అనుగ్రహం తక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి మనకు కొన్ని గ్రహాలు కూడా అనుకూలించవు కదా. అలాంటప్పుడు మనం బుధవారం పూట గణపతి పటాన్ని తాకి బయటికి వెళ్ళాలి. ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కూడా గణపతి పటాన్ని తాకి వెళితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళే పని పూర్తవుతుంది, వెళ్ళిన పని ఏంటంటే కనుక జరుగుతుందని చెప్పొచ్చు. అలానే ఏంటంటే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే పెద్ద ప్రాజెక్టు కోసం వెళ్తున్నారు, డబ్బుకు సంబంధించిన సమస్య కోసం వెళ్తున్నారు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా మంచి కార్యం కోసం వెళ్తున్నారు, శుభకార్యాల కోసం, అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక గణపతి పటాన్ని తాకి ఓం గం గణపతి నమః, లేదంటే ఓం వక్రతుండాయ నమః, లేదంటే ఓం గణపతి నమః అనుకుని మీరు బయటికి వెళ్ళండి. ఈ మూడిట్లలో మీరు ఏది అనుకుని బయటికి వెళ్ళినా కానీ మీకైతే ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా మీరు వెళ్ళిన పని సాఫీగా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత మనము ఏంటంటే కనుకనండి బుధవారం గణపతికి పసుపుని సమర్పించాలి. అంటే పసుపుని బొట్టుగా పెట్టేసి ఆ బొట్టుని మనం ఏంటంటే కనుక తీసుకొని ధరించుకొని వెళ్ళినా మనకైతే లాభాలు ఉంటాయని శాస్త్రాలే చెబుతున్నాయండి. ఇలా కూడా మీరు ఒకసారి ప్రయత్నం చేసుకోండి, సరిపోతుందన్నమాట.
గణపతిని పూజించడం వల్ల, గణపతి నామాన్ని పఠించటం వల్ల మనకైతే మంచి జరుగుతుందన్నమాట. మనకు రాదు అన్న ఫలితం కూడా వస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా మనం లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించండి. పసుపు రంగు దుస్తులు ధరించటం, గణపతిని పూజించుకోవటం, ఈ రోజున ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టడం ఇలాంటివి చేసుకోవాలి. గణపతి ఆలయానికి వెళ్ళటం ఇలాంటివి చేయటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలను అయితే మనం చూసే అవకాశం ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఇక ఆ తర్వాత మీరు మనం చెప్పాం కదండి ఈ ఆకుతో పరిహారం చేయమని. ఈ ఆకు అత్యంత శక్తివంతమైన ఆకు. ఈ ఆకు వల్ల ఏంటంటే కనుక మంచి మేలు చేకూరుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుంది, ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మనకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా సిద్ధిస్తుంది. ప్రతి సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు ఆ సమస్య ఏంటంటే కనుక మన నుంచి దూరంగా వెళ్ళిపోతుంది, తీరిపోతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అసలు ఏంటంటేనండి మనం ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇది వచ్చేసి బిర్యానీ ఆకండి. బిర్యానీ ఆకు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఇది ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి ఇదేంటంటే కనుక తొందరగా పరిహారానికి ఉపయోగపడుతుంది. అంటే మన పరిహారం మనకు సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. మనం ఏంటంటే పరిహారం అసలు జరగదు, ఈ ఆకు వల్ల మనకు ఫలితం లేదు, ఆ ప్రకృతి నుంచి లభించే వాటితో మాకేం ప్రయోజనాలు లేవనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు సింపుల్గా అండి టైంపాస్ కోసం చేసుకోండి పరిహారం. చూడండి ఎంతలాగా ఫలితం వస్తుంది, ఎంత ఫలితాన్ని మీరు పొందుతారనేది మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారన్నమాట. బిర్యానీ ఆకుతో పెద్ద పెద్ద సాధువులు, మునులు, ఋషులు ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని ఆచరిస్తారు. బిర్యానీ ఆకు ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి ప్రకృతి అనుగ్రహంతో పాటు దైవానుగ్రహం కూడా ఉంటుందన్నమాట. దేవుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే సంపూర్ణంగా అండి మనకు పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక బిర్యానీ ఆకుతో ఈ పరిహారం చెయ్యండి. ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే కనుక చక్కగా సిద్ధిస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలను అంటే తెచ్చి పెడతారనమాట. అందుకే మీ ఇంట్లో ఉండే బిర్యానీ ఆకుని తీసుకోండి. పెద్దగా దీనికోసం మనం డబ్బు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఒక్క బిర్యానీ ఆకు ఏంటంటే కనుక మీరు అనుకున్న పని అనుకున్న సమయానికి జరిగేలాగా చేస్తుంది. మీ జాతక దోషాలతో పాటు మీ జాతకాన్ని ఏంటంటే కనుక సరిచేస్తుంది. అలానే ఏంటంటేనండి మీ జీవితాన్ని మార్చేస్తుందని చెప్పొచ్చు. అందుకే ఎవరైతే నమ్మకంతో చేస్తారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా ఫలితం వస్తుందని శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే మీరు ఈ పరిహారం కోసం ముందు పరిహారం, పనులు జరగటం లేదు, పనులు వాయిదా పడిపోతున్నాయి, పనుల వల్ల చాలా సఫర్ అయిపోతున్నాము, ఏ పని మొదలుపెట్టినా కానీ అందులో పెద్దగా ఫలితాలు లేవని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి బిర్యానీ ఆకు పరిహారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. అందుకే మీరు ఈ పరిహారం కోసం ఏంటంటేనండి ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకుకు చిల్లులు ఇలాంటివి ఉండకూడదు. బిర్యానీ ఆకు నీట్గా ఉండాలండి. ఎంత చక్కగా బిర్యానీ ఆకు ఉంటుందో అంత ఎక్కువగా మీకు ఫలితం వస్తుంది. అదే ఏంటంటే కనుక చిల్లులు ఇలా అంటే మొత్తం ఇలా చునిగి ఉంటుంది కదండి, కొంచెము అంటే డ్యామేజ్ అయి ఉంటుంది కదా, అలాంటిది తీసుకోకండి. కొంచెం నిగనిగలాడే ఆకుని తీసేసుకుని పరిహారం అనేది చేసుకోండి. తొందరగా ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే మీరు ఏ పని అయితే అనుకుంటున్నారో, ఏ పని అయితే జరగాలనుకుంటున్నారో ఆ పని కోసం మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా చేసేసి ఫలితం పొందవచ్చు అనమాట. అందుకే మీరు అనుకున్న పని, ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టాలనుకుంటామండి, ఆ ఇల్లు ఏంటంటే మధ్యలోనే ఏంటంటే పెండింగ్లో పడిపోతుంది, అసలు జరగనే జరగదనమాట. ఇక తర్వాత ఉద్యోగం రావాలనుకుంటాం, ఇంటర్వ్యూకు అంటే వెళ్తూ ఉంటాం, అయినప్పుడు కూడా ఉద్యోగ ప్రాప్తి అనేది కలగదు. ఎన్ని ఇంటర్వ్యూలకు తిరిగినా కానీ తిరిగి తిరిగి ఆష్టకు వస్తూ ఉంటుంది, కానీ ఆ ఇంటర్వ్యూలు ఏంటంటే సక్సెస్ అనేవి కావు, మనకు ఉద్యోగాలు రావు, ఇంకా మా జీవితాలు ఏంటి అని బాధపడతారు. అలానే ఏదైనా మంచి పనిని ప్రారంభించాలనుకుంటారు, ప్రారంభిద్దాం అనుకుంటాం కానీ ప్రారంభించలేకపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా.
అలాంటి వాళ్ళు కూడా ఒక్కసారి పరిహారాన్ని ప్రయత్నించండి. మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది మీరు ఎంతలా ఫలితాన్ని పొందుతారనేది. ఒక బిర్యానీ ఆకు ఏంటంటే కనుక మానవుడి రూపురేఖలనే మార్చేస్తుంది. బిర్యానీ ఆకుకు అంత శక్తి ఉంటుందన్నమాట. ఈ యొక్క ప్రకృతిలో ఏదైతే నెంబర్ 1గా అంటే పిలువబడుతుందో అది బిర్యానీ ఆకు అని చెప్పొచ్చు. ఎందుకంటే బిర్యానీ ఆకుతో పరిహారాలు చేస్తే రావన్న డౌట్ అనేది ఉండనే ఉండదనమాట. ఖచ్చితంగా వస్తుంది, ఫలితం చూస్తాము అన్నట్టుగా ధీమాగా పరిహారం చేయొచ్చు. అందుకే బిర్యానీ ఆకును తీసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక నల్ల స్కెచ్ పెన్ ఉంటుంది కదండి, దానితో ఈ విధంగా రాసుకోండి. మీరు ఏ పని అయితే పెండింగ్లో పడిపోతుందో, ఏ పని అయితే జరగటం లేదో, పని వల్ల మీరు ఎంత ఇబ్బంది పడిపోతున్నారో, సఫర్ అవుతున్నారో అదేంటంటే బిర్యానీ ఆకు మీద రాయాలన్నమాట. ఇలా రాసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆకుని కాల్చండి. కాల్చేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మంచి జరగాలి, మంచి ఫలితాలు ఉండాలి, చెడు పోవాలి అనేసి సంకల్పం చెప్పుకుంటూ అంటే అది కాలేటప్పుడు అనుకోవాలి. ఇది ఎక్కడైనా కాల్చొచ్చు, మీ ఇంటి సింక్ దగ్గర కూడా కాల్చుకోవచ్చు, ఇంటి బయట కాల్చొచ్చు, ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కాల్చొచ్చు. మీకు ఎక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడ ఏదంటే కనుక బిర్యానీ ఆకు మీద ఇలాగ రాసేసి కాల్చుకోండి, సరిపోతుంది. చూడండి ఫలితం ఎంతలా ఉంటుంది, మీరే ఆశ్చర్యపోతారు. అంటే అనుకున్న సమయానికి అనుకున్న పని తిరిగి మళ్ళీ ప్రారంభం అవుతుంది. అంటే వెంటనే ఫలితం వస్తుందని ఇక్కడ చెప్పడం లేదు, ఖచ్చితంగా 48 గంటలు కానీ లేదంటే కనుక 7 రోజులు కానీ పడుతుంది. అలా 7 రోజులు 48 గంటల్లో ఫలితం అయితే మనం చూడగలుగుతామని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీరేంటంటే కనుక బిర్యానీ ఆకుతో ఈ విధంగా పరిహారం అనేది చేయండి. చేసేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం. కాబట్టి దీన్ని బుధవారం పూట చేయాలి. సమయం అంటూ ఏమీ లేదండి, ఎప్పుడైనా చేయొచ్చని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడైనా చెయ్యండి. ఎప్పుడు చేసినా కానీ ఫలితం ఉంటుంది. కానీ ఒంటి స్నానం చేసుకోండి, గణపతిని పూజించుకోండి, ఆరాధించుకోండి, ఆ తర్వాత పరిహారం చేసుకోండి, ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను మీరు చూడగలుగుతారు. అంత చక్కగా ఏంటంటే కనుక పరిహారం అనేది సిద్ధింపబడుతుంది, అటు దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఇక మనము ఈ ఆకు పరిహారం చేసేటట్టు ఇతరులకు చెప్పకూడదు, ఇతరులతో పంచుకోకూడదు. ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు దాచుకొని పరిహారం చేసుకుంటే తప్పక ఫలితాన్ని అయితే మీరు చూస్తారు. అలా ఏంటంటే కనుకనండి పరిహారం అనేది మీకు అంటే సిద్ధిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. లక్ష్మీదేవికి బిర్యానీ ఆకు అంటే చాలా ఇష్టం అండి. ఈ తల్లి బిర్యానీ ఆకుని చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అమ్మవారికి అంకితం చేయబడుతుంది అనమాట. ప్రకృతి కాబట్టి ప్రకృతి అంటే చాలా చాలా పవిత్రమైనది కదండి. ప్రకృతి ఏంటంటే కనుక ఒక్కొక్కసారి మనకు వికృతిగా కూడా మారి ఎన్నో ప్రళయాలను సృష్టిస్తుంది, ఎన్నో ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. అలా ఈ ప్రకృతి అనుగ్రహం ఏంటంటే కనుక ఈ యొక్క బిర్యానీ ఆకు చెట్టుకు మాత్రం పుష్కలంగా ఉంటుందండి. అందుకే ఈ చెట్టు ఆకులను చాలామంది కూడా పరిహార పరంగా కావచ్చు, ఇంట్లో పెట్టుకోవడం వల్ల కావచ్చు, లేదంటే ఇలా కొన్ని వశీకరణాలకు కావచ్చు వాడుతూ ఉంటారనమాట. దేనికోసమైనా సరే బిర్యానీ ఆకును ఉపయోగిస్తూ ఉంటారని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఇలా బిర్యానీ ఆకు పరిహారం చేసుకుంటే అద్భుతం జరుగుతుంది. ముందు పరిహారం ఏంటంటే తప్పక ఫలితాన్ని తెచ్చిపెడుతుంది కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. ఇక రెండో పరిహారం అండి, ఇదేంటంటే కనుక జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులను తీసేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది కూడా మనకు అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది అనమాట.
మనం ఏంటంటేనండి జాతక దోషాల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అంటే ఇప్పుడు గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, స్థితిగతి బాగాలేకపోవటం, జాతకం బాగాలేకపోతే మనకు తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే జాతక పరిశీలన మనం చేయించుకుంటామండి. చేయించుకున్నప్పుడు కూడా ఏంటంటే మనం పెద్దగా అంటే పట్టించుకోము. వాళ్ళు ఏం చెప్తారు, రాళ్ళు రత్నాలు ధరించాలి, అలా ధరిస్తేనే మీ జాతకం మెరుగుపడుతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్తారు. కాకపోతే మన దగ్గర ఏంటంటే అంత స్తోమత ఉండదు, మనం ధరించం కదా. అందుకే మీరేం చేయండి అంటే ఈ బిర్యానీ ఆకు పరిహారం చేయండి. ఒక్కసారికి ఫలితం అయితే రాదు, 1కి 2 సార్లు చేసుకోవాలి. అలా చేసినప్పుడే మీకు ఫలితం వస్తుందన్నమాట. బుధవారం మొదలు పెట్టుకుని బుధవారం బుధవారం ఇలా 3 బుధవారాల పాటు చేస్తే జాతక దోషాలు పోయి బుధుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే ఈ పరిహారం చేసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా శని ప్రభావాలు కావచ్చు, అంటే జాతక దోషాలు, రాహుకేతు ప్రభావాలు, కుజదోషము ఇలాంటివి ఉంటూ ఉంటాయి. జాతకంలో ఏంటంటే కనుక ఇలా శుక్రుడు నీచంగా ఉండటం, అలానే కాకుండా గురువు నీచ స్థాయిలో ఉండటం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం కదండి. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. చాలామంది కూడా ఏంటంటే జాతకాలంటే నమ్మరు, కొంతమంది నమ్ముతారు. కాబట్టి నమ్మే వాళ్ళు చెయ్యండి, నమ్మని వాళ్ళు వదిలేసుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మీరు ఈ పరిహారానికి కూడా బిర్యానీ ఆకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే తెచ్చిపెడుతుంది అనమాట. మీరే ఆశ్చర్యపోతారండి, ఇంతలాగా ఫలితం వస్తుందా, ఇంత చక్కగా మాకు ఉపయోగపడుతుందా పరిహారం, ఇంత అద్భుతంగా ఏంటంటే మెరికల్ని సృష్టిస్తుందా మా దగ్గర. అంటే ఇలా మనకు ఖర్చు చేయడానికి వేలకు వేలు ఉండవు కదండి, మనం కష్టం చేసుకొని బతికే వాళ్ళం కాబట్టి రాళ్ళు రత్నాలు అంత కాస్ట్లీ ధరించాలంటే మనం ధరించాం. అలా తప్ప ఏంటంటే కనుక బజార్లు ఎక్కడైనా సరేనండి దొరుకుతూ ఉంటాయి. కాకపోతే అవి ధరిస్తే వాటి వల్ల ప్రయోజనాలు ఉండవు, ఇంకా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందుకే మీరు ఇలా రాళ్ళు రత్నాలు ధరించకుండా, ఏది ధరించకుండా మీరు ఈ బిర్యానీ ఆకుతో కేవలం ఒక మీరు అనుకోండి, అంటే బుధవారం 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 చేయండి. అలా వీళ్ళు అంటే కుదరకపోతే కనీసం 2 బుధవారాలు చేయండి, మీకే రిజల్ట్ అనేది తెలిసిపోతుంది, మీరే ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసేటప్పుడు బిర్యానీ ఆకు తీసుకుంటే మాత్రం దానికి డ్యామేజ్ అనేది ఉండకూడదు. అస్సలు కూడా డ్యామేజ్ ఉంటే మాత్రం అది పరిహారానికి పనిచెయ్యదు, అంటే ఫలితాన్ని ఇవ్వదనమాట. ఫలితాన్ని ఇవ్వదని మనము ఇంకా గుర్తుపెట్టుకోవాలి. ఇలా కొన్ని ఆకులు ఏంటంటే ఇలా రంధ్రాలు పడి ఉంటాయి, కొన్ని ఏంటంటే ఇలా చీలి ఉంటాయి, అలానే కాకుండా కొంచెం మధ్య రకంగా విరిగిపోయి ఉంటాయి కదా. మనం ఏం చేస్తామంటే ఆ పరిహారానికి కదా కాలుస్తున్నాం కదా అని గబగబా ఏదో ఒక ఆకు తీసేసుకొని చేస్తాం. కానీ అలా కాదండి. ఇలా ఏంటంటే కనుక మీ జాతక దోషాలు పోవాలంటే ఇలా బిర్యానీ ఆకును తీసుకుని దానిపైన ఏం రాయండి అంటే కనుకనండి మీ జాతక సమస్యలన్నీ కూడా పోవాలి, మీకు బాగా కలిసి రావాలని రాయండి. ఒకవేళ రాయడం రాదనుకుంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా ఇంటూ మార్క్ ఉంటుంది కదా, ఇంటూ మార్క్ ఏంటంటే కనుక మీరండి కనీసం 5 ఇంటూ మార్కులు వేయండి, పెద్దగా వేయండి, బ్లాక్ స్కెచ్ మార్కుతోనే వేయండి. అలా వేసేసిన తర్వాత దాన్ని మీరు సంకల్పం చెప్పుకోండి, గట్టిగా చెప్పుకొని కాల్చండి. లేదు రాయొస్తుందంటే కనుక రాసుకోండి. దానిపైన మీ జాతక దోషాలు పోవాలని, మీకు అద్భుతమైన ఫలితాలు రావాలని, మీ జీవితం మారిపోవాలని, మీకంతా కూడా బాగుండాలని, ఇలా మీ జాతక దోషాల నుంచి మీకు విముక్తి కలగాలని, ముఖ్యంగా మనం చెప్పాం కదా రాహుకేతు ప్రభావాలు, ఇలాంటి ప్రభావాల నుంచి మీకు విముక్తి కలగాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ యొక్క ఆకుని కాల్చేయాలి. ఇలా చేసేటట్టు ఇలా చేసుకున్నట్టు ఎవరికి చెప్పుకోకూడదు. ఇది రహస్య పరిహారం, పరిహార శాస్త్రంలో చెప్పబడ్డది. ఇదే పరిహారం సిద్ధశాస్త్రంలో కూడా ఉంది. కాబట్టి కొంచెం రహస్యంగా చేయాలి. ఎంత సీక్రెట్ మెయింటైన్ చేసి పరిహారం చేస్తామో అంత చక్కగా ఫలితాలు ఉంటాయని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఎవరికి చెప్పకండి. మన వాళ్ళైనా సరే మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం పరిహారం చేస్తే ఫస్ట్ మనకు సిద్ధిస్తే ఆ తర్వాత ఒక నలుగురికి చెప్పుకున్నా పర్వాలేదు. కానీ మనకు పరిహారం రాకముందుకే మనం ఏంటంటే గొప్పలు చెప్పుకోకూడదండి. అలా పరిహారాలు ఏంటంటే సిద్ధింపబడవు. అంటే ఇలా చేస్తేనే వాళ్ళకి మంచి జరిగింది, అలా చేస్తేనే మంచి జరిగిందని కనుదిష్టి పెడుతూ ఉంటారు. ఆ కనుదిష్టి వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటామన్నమాట. అందుకే తగు జాగ్రత్తలు తీసుకుని పరిహారం చేసుకోండి. ఇంకా మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. అలానే దైవానుగ్రహం కలుగుతుందండి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక ఇలా జాతక దోషాలతో ఇబ్బంది పడిపోయే వారికి ఏంటంటే this best పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆ బూడిదనంతా కూడా సింకులో పోసి నీళ్ళను పోయండి. ఒకవేళ సింకు లేకపోతే గచ్చులు ఉంటాయి కదా మనకు, ఆ గచ్చుల దగ్గర కూడా కాల్చేసి నీళ్లను పోయాలి. అది మళ్ళీ మళ్ళీ తొక్కకూడదు. ఇలా నీళ్లను పోసేసి ఆ బూడిదనంతా కూడా అందులో అంటే మనము ఆ నాలువ అంటే ఇలా కాలువలు ఉంటాయి కదా అందులో పోసేయండి. అలా కూడా ఫలితాలు ఉంటాయి. కాబట్టి ప్రయత్నించండి, నమ్మకంతో చేయండి, ఫలితం వస్తుంది. రాదని కాదు, ఖచ్చితంగా పరిహారం అనేది సిద్ధిస్తుందండి మీకు. ఇలా సిద్ధింపబడటంతో పాటు మీకు మంచి జరుగుతుందన్నమాట. అలానే ఒకవేళ జాతక సమస్యలు ఇలాంటివి లేవనుకోండి, డబ్బు సమస్య ఉంటే దానిపైన ధనం రావాలని రాయాలి. ఎంత అమౌంట్ కావాలి అంత రాయాలి. అంటే మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన స్తోమతకు తగ్గట్టు మాత్రమే రాయాలి. మీరు ఎక్కువగా రాసేసి ఎక్కువగా ఇది చేస్తే మాత్రం ఫలితం ఉండదు. అందుకే మీ స్తోమతకు తగ్గట్టు మీకు ఎన్ని డబ్బు అంతే ఎంత డబ్బు కావాలి అంత రాసేసి కాలిస్తే కూడా అంత డబ్బు మన చేతికి అందుతుంది. అలానే కాకుండా అప్పుగా కావచ్చు, ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, అలా కూడా మన దగ్గరకు వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇది కూడా మీరు ఒకసారి ప్రయత్నించండి.